హాయ్ ఎవ్రీవన్, మంచిర్యాల పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్, బెల్లంపల్లి చౌరస్తా, హోటల్ నార్త్ ఇన్ ప్రక్కన సురభి ఫ్యామిలీ రెస్టారెంట్ క్రింద సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల. పుస్తక ప్రపంచంలో రారాజు సాయి గణేష్ బుక్ స్టాల్. మన సాయి గణేష్ బుక్ స్టాల్ నందు అన్ని రకాల పోటీ పరీక్షల పుస్తకాలు, డిగ్రీ, ఇంటర్, అన్ని రకాల టెస్ట్ పేపర్లు, పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు లభించును. పోటీ పరీక్షల అనుభవం కలిగిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న మన సాయి గణేష్ బుక్ స్టాల్. సాయి గణేష్ బుక్ స్టాల్ పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు త్వరలో ఎలక్షన్ ముందుగా ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. అత్యధిక జాబులు కలిగిన నోటిఫికేషన్ కానిస్టేబుల్ ఉండొచ్చు. తర్వాత GPO నోటిఫికేషన్ ఎలక్షన్ ముందు రావడానికి అవకాశం ఉంది. దాదాపు తర్వాత గ్రామ ward, panchayat secretary, group 2, group 3, group 1, forest beat officer, DSC, GPO, SI constable and DSC group 4 ఇవి అత్యధిక పోస్టును కలిగి ఉంటాయి. మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలను నింపడం పూర్తి అవుతుంది అని మొన్న తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. పోటీ పరీక్షలకు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. పోటీ పరీక్షలలో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైనా సరే నోటిఫికేషన్ వచ్చాక చదువుదాం అనుకున్న వారు పోటీ పరీక్షల విజయంలో తప్పనిసరిగా వెనుకంజలో ఉండడం జరుగుతుంది. ఎవరైతే నోటిఫికేషన్తో సంబంధం లేకుండా చదివితే ఈరోజు కాకున్నా రేపు, రేపు కాకున్నా ఎల్లుండి, వితిన్ 1-2 మంత్స్లో నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. ఈ పోటీ పరీక్షల ప్రపంచంలో జనరల్ స్టడీస్ విభాగంలో ఏ పరీక్ష అయినా కరెంట్ అఫైర్స్, జనరల్ ఐటమ్స్పై అత్యధిక మార్కులు రావడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్లో అత్యధిక మార్కులు అయితే ఎవరైతే సాధిస్తారో వారు విజయంలో 90% ముందుండడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ రంగంలో అత్యంత అనుభవం కలిగిన సయ్యద్ సార్ ఆధ్వర్యంలో రాబడుతున్న షైన్ ఇండియా పబ్లికేషన్ పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది అని మనం మార్చి నుండి March, April, May, June, July అన్ని రకాల కరెంట్ అఫైర్స్ను మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు అందుబాటులో ఉంచడం జరిగింది. యోజన, వివేక్, అమిగోస్ ఇలా అన్ని రకాల కరెంట్ అఫైర్స్ ఉన్నాయి మన సాయి గణేష్ బుక్ స్టాల్లో. Notebooks and stationery items, Degree test papers, DSC, hitech Vijayarahasyam, Anjaneyulu GK, S&S publication, Vijetha competition, Telugu academy books, Bharat reasoning, Bharat arithmetic, Chandan logistics, VMR logistics, Sivareddy logistics, Agarwal arithmetic and reasoning, PNR genius publication, Vishrut publication, Anand geography latest edition ప్రస్తుతం అందుబాటులో కలదు. పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలలో తెలుగు మీడియం సంబంధించిన పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్లో 100% అందుబాటులో ఉంటాయని, ఒకవేళ అందుబాటులో లేకున్నా వితిన్ 1-2 డేస్లో తెప్పియడం జరుగుతుంది అని తెలియజేయడం జరిగింది. పోటీ పరీక్షలు నోటిఫికేషన్ పడ్డాకే చదువుదాము అనుకునేవారు చదవడం బంద్ చేసి ఏదైనా మనం చేసుకుంటున్న వర్క్ను చేసుకోగలరు. ఎందుకంటే పడ్డాక మాత్రం టైం తక్కువ ఉండడం జరుగుతుంది. అప్పుడు మనం అందుకోలేము, 1-2 మార్క్స్లో మిస్ కావడం జరుగుతుంది. నేను 2017లో మిస్ అయింది. ఆయన 2021 నుంచి చదివితే 24లో జాబ్ రావడం జరిగింది. నాకు పోటీ పరీక్షల అనుభవం ఉంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. పోటీ పరీక్షల్లో మనం ప్రజెంట్ ఇప్పుడు మన మంచిర్యాలలో టీచర్ పోస్టు చాలా ఎక్కువగా ఉంటాయని న్యూస్ రావడం జరుగుతుంది. మరి మన వాళ్ళు ఎంతవరకు రిక్రూట్మెంట్ చేస్తారో మనకు తెలియదు. జనరల్ స్టడీస్ విభాగంలో వినూత్న పబ్లికేషన్స్ వారి ఆధ్వర్యంలో రాబడుతున్న క్విక్ రివిజన్ చార్ట్స్ అత్యంత ఆదరణ కలిగినవిగా ఉండడం జరిగింది. తెలంగాణ హిస్టరీ, తెలంగాణ ఉద్యమం, Indian polity, Indian history, Indian geography, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ కూడా క్విక్ రివిజన్ చార్ట్ను ఇవ్వడం జరిగింది. DSCలో అత్యంత అద్భుతమైన ఆవిష్కరణ లక్కీ పబ్లికేషన్స్ వారి అద్భుత ఆవిష్కరణ. మొన్న జరిగిన టెట్ DSCలో టెక్స్ట్ బుక్స్ అనుసరించి నూతన తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా చాప్టర్ ప్రకారం తయారు చేయబడిన లక్కీ పబ్లికేషన్ సాంఘిక శాస్త్రం, తర్వాత general science, English, previous papers, Telugu, Telugu methodology and try method and ఇంకా జనరల్ స్టడీస్ కూడా లక్కీ పబ్లికేషన్ వారి ఆధ్వర్యంలో రావడం జరిగింది. సీరియస్గా యూపీఎస్సికి ప్రిపేర్ అయ్యేవారు నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రిపేర్ కావడం అనేది మన ఆశయం. ఆ విధంగా ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రమే విజయంలో ముందడం జరుగుతుంది. అది నా అనుభవంతో నేను చెప్పడం జరుగుతుంది. కావున మీరందరూ నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఖచ్చితంగా ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా ప్రిపేర్ కావాలి. ఒక 0.5లో మార్క్స్ మిస్ అయినా కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 2-3 సంవత్సరాల దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. కావున మళ్ళీ వెయిట్ చేయకుండా 28 వరకు దాదాపు వెయిట్ చేయకుండా ఉండడం కోసం ఇప్పుడే ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యి మొన్న త్రుటిలో మిస్ అయిన వారు తప్పనిసరిగా ఈసారి విజయం సాధించాలి అని నేను మనసా వాచ కర్మనా కోరుకుంటున్నా. మన దగ్గర అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉంటాయని మన మిత్రులు, శ్రేయోభిలాషులు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేస్తారని మీ నుంచి కోరుకునేది ఒకటే, మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇంకా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, తెలియని వారు, మారుమూల ప్రాంతంలో ఉన్నవారికి మన బుక్ స్టాల్ ప్రత్యేకతలు తెలుస్తాయి. వారు ప్రిపేర్ అవుతారు. వారి విజయంలో మీరు కీలక పాత్ర పోషించినట్లయితారు. వారికి గైడెన్స్ ఇచ్చడం వల్ల వాళ్ళు అదృష్టవంతులు కూడా కావచ్చు. నాకు గైడెన్స్ లేకనే 40 సంవత్సరాలు పట్టింది. కావున మీరు వారి విజయంలో మీకు అనుభవం ఉన్నది, వారి విజయంలో కూడా కీలక పాత్ర పోషిస్తారని మీరు మీ మిత్రులకు తెలియజేస్తారని నా యొక్క మనవి. మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు అన్ని రకాల పుస్తకాలు లభ్యమగును. Thank you very much. Please subscribe and share all of your friends and forward all your WhatsApp groups. Thank you very much. Thank you, thank you. శీఘ్రమేవే ఉద్యోగ ప్రాప్తిరస్తు మనసా వాచ కర్మనా కోరుకుంటున్న మీ Sai Ganesh book stall Mancherial. Thank you very much.